హాయ్ అండి, అందరికీ నమస్కారము. చక్కగా మనము భువనేశ్వరి అమ్మవారి టెంపుల్లోని మేము వెళ్ళాము. అక్కడ చక్కగా అందరితోని కూడా ధ్యానం చేసుకున్నాము. మనం అందరము కూడా అమ్మవారి చైతన్యంతో కనెక్ట్ అవుదాము. ఆ పరమశివుని భువనేశ్వరి అమ్మవారి చైతన్యంతో కనెక్ట్ అయ్యి మన శరీరాన్ని పూర్తిగా రిలాక్స్ చేసుకుందాము. హాయిగా స్థిర సుఖ ఆసనంలో కూర్చుందాము. అలాగే బ్రహ్మర్షి పత్రిసారి అమ్మ స్వర్ణమాల పత్రి అమ్మ యొక్క చైతన్యంతో కూడా కనెక్ట్ అవుదాము. సృష్టికర్తతో కనెక్ట్ అవుదాము. హాయిగా రిలాక్స్ అవుదాము. పూర్తిగా మన శరీరాన్ని, మనసుని, బుద్ధిని, ఆత్మని, మరి ఉనికి సర్వస్వాన్ని కూడా పూర్తిగా అమ్మవారికి, మాస్టర్స్కి సరెండర్ అయిపోదాము. హాయిగా ఎటువంటి ఆలోచన స్థితిని, ఎటువంటి ఆలోచన లేని స్థితిలో కూర్చొని ఉందాము. అమ్మవారి యొక్క శక్తి పూర్తిగా నా బ్రహ్మరంధ్రం గుండా అపారంగా నా లోపలికి ప్రవహిస్తున్నది. ఆ ఎనర్జీతో నేను నా జీవితం అంతా కూడా ఎంతో ప్రేమమయమైపోతున్నది, ఎంతో శక్తివంతమైపోతున్నది. ఆ అమ్మవారి ఎనర్జీ, ఆ ఈశ్వరుని యొక్క చైతన్యము, ఆ గురువుల యొక్క శక్తి అంతా కూడా నా శరీరములోని ఉన్న ప్రతి అణువులు, కణాలు అన్నీ కూడా తీసుకుంటున్నాయి ఎనర్జీ అంతా కూడా. ఆ శక్తితోటి నాలో ఏవైతే సరికాని ఉన్నాయో అవన్నీ కూడా రిలీజ్ అయిపోతున్నాయి. కర్పూర హారతిలా కరిగిపోతున్నాయి. నా సమస్యలు, నా సరికాని భావనలు, నా సరికాని ఆలోచనలు, నాకు ఏదైతే అనారోగ్యాలు ఉన్నాయో అవన్నీ కూడా క్లియర్ అయిపోతున్నాయి. నా శరీరము చక్కటి ఆరోగ్యముతో శోభిస్తున్నది.
నా మనసు ఎంతో ప్రశాంతంగా మారిపోతున్నది. అమ్మవారి యొక్క శక్తితో నాలోని అణువణువు, ప్రతి కణము కూడా ఎంతో ఆనందముతో పులకరిస్తున్నవి. నా బుద్ధి వికసితమవుతున్నది. నాలోని సృజనాత్మకత ఉత్తేజితమవుతున్నది. ఎప్పుడైతే ఆ భువనేశ్వరి, ఆ ఈశ్వరుని యొక్క చైతన్యము, ఆ పరమ గురువుల యొక్క ప్రకృతి మాత యొక్క ఎనర్జీ నా లోపలికి ప్రవహిస్తున్నదో, నా సంబంధ బాంధవ్యాలన్నీ కూడా ఎంతో ప్రేమపూరితంగా మారిపోతున్నాయి. పూర్తిగా మనము అనుభూతి చెందుదాము, ఆస్వాదిద్దాము. నా జీవితంలోని ప్రతి ప్రయత్నంలోని కూడా నేను విజయాలు సాధిస్తున్నాను. తల భాగము నుంచి కాలి గోటి వరకు కూడా ఆ ఎనర్జీ నాలో, మనము వాటర్ తాగితే ఎలా అయితే మనం శక్తివంతులం అవుతామో అలా ఆ ఎనర్జీ అంతా కూడా నా లోపలికి ప్రవహిస్తున్నది. ప్రతి అణువులోకి, ప్రతి కణములోకి కూడా, నా 7 శరీరాల్లోకి, 7 చక్రాల్లోకి అమ్మవారి యొక్క ఎనర్జీ, ఆ ఈశ్వరుని యొక్క ఎనర్జీ, ఆ పరమ గురువుల యొక్క ఎనర్జీ నా లోపలికి ప్రవహిస్తున్నది. అనుభూతి చెందుదాం మాస్టర్స్. షుగర్ వాటర్ తాగితే మనము నోరంతా ఎంత తీపిగా ఉంటుందో, అమృతంగా ఉంటుందో, అలా అమ్మవారి యొక్క ఎనర్జీ మన లోపలికి వెళ్తున్నట్టుగా మనం భావన చేసుకుందాం. ఆది పరాశక్తి ఎక్కడా కూడా లేదు, బయట బాహ్యంగా లేదు, మన లోపల అంతరంగంలోనే ఉంది అమ్మవారు. మన లోపల ఉన్న అమ్మవారిని మనం చక్కగా ఆ కాంతితో మనము మమేకమవుతున్నట్టుగా అందరూ కూడా ఊహించుకోండి మాస్టర్స్, ఫ్రెండ్స్.
ఆ శక్తి, ఆ కాంతి, ఆ ఎనర్జీ మన లోపల ప్రతి అణువులోని కూడా చీకటిగా ఉండేటప్పుడు ఒక లైటు, ఒక ట్యూబ్ లైట్ వేస్తే ఒక్కసారి ఎంత వెలుగైతే వస్తుందో అలా మన లోపల ఉన్న చీకటంతా పోయి అమ్మవారి శక్తి, అమ్మవారి యొక్క కాంతిని మనం తీసుకున్నట్టుగా భావన చేసుకుందాం మాస్టర్స్. అంత శక్తిని తీసుకుందాం. ఫీల్ అవుదాం ఆ శక్తి మన లోపలికి వస్తున్నట్టుగా. చక్కగా మనం చక్కటి ప్రకృతిలో కూర్చున్నాము. ఆ ఈశ్వరుని, ఆ భువనేశ్వరి మాత యొక్క, ఆ పరమ గురువుల యొక్క, భూమాత యొక్క శక్తితో మనం ఇక్కడ కూర్చొని ధ్యానం చేస్తున్నాము. ఎంతో ఆహ్లాదమైన వాతావరణంలో కూర్చొని ఉన్నాం మనం. Okay, thank you, thank you so much masters. మెల్లిగా చేతులు తీసి కళ్ళ మీద పెట్టుకుందాం. తల భాగం నుంచి కాలిగోటి వరకు ఆ శక్తిని మన లోపలికి తీసుకున్నట్టున్నట్టుగా మన జీవితంలో అన్నీ కూడా ఆనందాలు, సంతోషాలు, ఆరోగ్యము, సంపద, సమృద్ధి అన్నీ కూడా మనం పొందుతున్నట్టుగా మన జీవితం ఎప్పుడూ కూడా హ్యాపీగా నవ్వుతూ ప్రేమతో సాగిపోతున్నట్టుగా చక్కగా ఎనర్జీని, ఆ మాస్టర్స్ యొక్క శక్తిని, ఆ గురువుల యొక్క శక్తిని, ఆ బ్రహ్మర్షి పత్రి.